హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో నేను క్యారెట్స్తో ఒక మంచి రెసిపీని మీ ముందుకు తీసుకొచ్చేసాను. అది కూడా మంచూరియన్ రెసిపీ అండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా నేను ఈ రెసిపీని తయారు చేసి చూపించబోతున్నానండి. సో ఇప్పుడు నేను దానికోసం ముందుగా నేను ఇక్కడ ఆరు బ్రెడ్ స్లైసెస్ తీసుకొని చక్కగా ఇలా సైడ్స్ని ఇలా కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకున్న తర్వాత మొత్తాన్ని ఇప్పుడు నేను ఒక వీటిని చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. ఇదంతా నేను బ్రెడ్ క్రమ్స్గా రెడీ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు బ్రెడ్ పౌడర్ రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు పక్కన పెట్టుకున్నాక ఒక కప్పు అంతా క్యారెట్స్ వేసుకుంటున్నాను. ఇగో ఈ విధంగా నేను చక్కగా కట్ చేసుకున్నానండి. ఆ తర్వాత ఒకసారి ఇలా వాష్ చేసుకొని ఆ తర్వాత నేను ఈ క్యారెట్స్ని నేను ఇప్పుడు బాయిల్ చేసుకుంటున్నానండి. అది కూడా చక్కగా నేను ఒక ఫైవ్ మినిట్స్ వరకు కాస్తంత మెత్తగా అయ్యే వరకు బాయిల్ చేసుకుంటున్నాను. ఒకసారి ఇలా నేను నైఫ్తో చూడండి, ఇలా గుచ్చంగానే లోపలికి దిగింది కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నానండి. సో ఇప్పుడు ఈ క్యారెట్స్ ముక్కలన్నీ చల్లారాలి. వీటన్నిటినీ తీసి నేను చక్కగా ఒక మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. సో చల్లారిన తర్వాత నేను మిక్సీ జార్లో వేసుకొని చక్కగా మెత్తగా క్రష్ చేసుకున్నానండి. ఆ తర్వాత బ్రెడ్ క్రమ్స్లో ఇలా వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక టీ స్పూన్ అంత ఉప్పు వేసుకొని three by four cup maida, three by four cup cornflour వేసుకొని చక్కగా కలుపుకుంటున్నాను. సో మొత్తాన్ని ఇలా ఒకసారి స్పూన్తో కలుపుకున్న తర్వాత చేత్తో నేను చక్కగా ఇలా బాగా కలుపుకుంటున్నాను. అస్సలు వాటర్ అంటూ యాడ్ చేసిన అవసరం లేదండి, ఎందుకంటే క్యారెట్లో ఉన్న తడి మిశ్రమం అంతా మనకి సరిపోతుంది. సో ఇప్పుడు నేను ఈ పిండిని ముద్దను చక్కగా రెడీ చేసుకున్నాను కదా, ఇప్పుడు నేను వీటిని ఒక పాటుగా చేసుకొని కాస్తంత ఆయిల్ ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇలా రోల్ లాగా చేసుకుంటున్నానండి. చక్కగా చేత్తో ఇలా మద్దనగా చేసుకొని. ఫ్రెండ్స్, క్యారెట్ ఆరోగ్యానికి ఎంత మంచిదో మీకు తెలుసు కదా. సో క్యారెట్తో మనము ఇలా వెరైటీగా రెసిపీని తయారు చేసుకుంటే చాలా బాగుంటుందండి. మంచూరియా అనేది పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. సో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా, ఒక ఇంచంతా వెడల్పుగా చక్కగా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇప్పుడు నేను ఇలాగా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇలా హోల్డ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులో కాస్తంత ఆయిల్ స్ప్రెడ్ చేసుకుంటున్నానండి. తర్వాత చక్కగా నేను వీటిని ఇలా రెడీ చేసుకొని మొత్తాన్ని చూసారా ఈ విధంగా ఒక ప్లేట్లో వేసేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇప్పుడు నేను వీటిని కాస్తంత బాయిల్ చేసుకుంటున్నానండి. ఒక పాత్రలో ఫోర్ కప్స్ అంతా వాటర్ యాడ్ చేసుకొని అందులో ఒక టీ స్పూన్ అంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని ఒక్క మరుగు వచ్చే వరకు బాయిల్ చేసుకుంటున్నానండి.
వేడి నీటిలో వేసుకోవాలండి వీటిని. ఇప్పుడు నేను అన్నిటిని ఈ వేడి నీళ్ళలో వేసుకుంటున్నానండి. సో అన్నిటిని ఇలా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ మీద టెన్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. సో చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఈ రెసిపీ అనేది మనకి రెడీ అయిపోతుందండి. సో ఎంత టేస్ట్గా ఉంటుందో తెలుసా ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నీ బాయిల్ అయిపోయినాయి కదా, ఇప్పుడు తీసి ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత ఒక బ్యాండీలో త్రీ టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక క్యాప్సికమ్ని ఇలా కట్ చేసి వేసుకుంటున్నానండి. అందులోకి ఒక టీ స్పూన్ అంత కారము, ఒక టేబుల్ స్పూన్ అంత సోయా సాస్, అలాగే త్రీ టేబుల్ స్పూన్ అంతా టమాటో సాస్ కానీ కెచప్ కానీ వేసుకుంటే సరిపోతుంది. నేనైతే టమాటో సాస్ వేసుకున్నాను. ఆ తర్వాత కాస్తంత కొత్తిమీర వేసుకొని ఒక టీ స్పూన్ అంత చిల్లీ ఫ్లేక్స్, ఒక టీ స్పూన్ అంత మిక్స్డ్ హెర్బ్స్ వేసుకున్నానండి. మిక్స్డ్ హెర్బ్స్ బదులు మీరు ఓరెగానో కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక్కసారి ఇలా కలుపుకున్నాక పక్కన పెట్టుకున్న ఈ క్యారెట్ మిశ్రమం అంతా నేను ఇలా వేసేసుకొని చక్కగా ఇలా కలుపుకుంటున్నాను. ఉప్పు అనేది మీరు చూసి వేసుకోండి, ఎందుకంటే స్పైసీస్ అనేది కొంతమంది ఎక్కువగా తక్కువగా తీసుకుంటూ ఉంటారు కదా. నేనైతే మీడియం స్పైసీగా చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇలా ఒక్క నిమిషం కలుపుకున్న తర్వాత నేను ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రెడీ అయిపోయింది కదా. చాలా సింపుల్గా చాలా క్విక్గా రెడీ అయిపోయింది. చూసారా ఎంత తొందరగా మనకి ఈ క్యారెట్ మంచూరియా రెసిపీ రెడీ అయిపోయిందో. సో ఎంత తేలికో కదా ఇది తయారు చేయడం కూడా. ఇప్పుడు నేను తీసి ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకున్నాను. సో చాలా యమ్మీగా ఉందండి, తప్పకుండా రెసిపీ ట్రై చేస్తారు కదా. అంతేనండి ఇవాల్టి వీడియో.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో తప్పకుండా కలుద్దాం.